కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి జరుగుతుందని భావిస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారంటే జగన్ ఒక తుగ్లక్ చర్య మాదిరిగా ఉందనేది వాస్తవం. ఎందుకంటే 5 సంవత్సరాల జగన్ పరిపాలనలో 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ఆ రోజు పేద, దిగువ, మధ్యతరగతి ప్రజలందరి మీద కూడా భారం వేశాడు. ఇండస్ట్రీల మీద భారం వేశారు. కరెంటు కోతలతో రాష్ట్రంలో ఈరోజు కరెంటు వ్యవస్థను పూర్తిగా, విద్యుత్ వ్యవస్థను పూర్తిగా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ప్రభుత్వంలో డిస్కమ్ల ద్వారా ఈఆర్సీకి రేట్లు పెంచడం కోసం ప్రతిపాదనలు పంపించి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. ఆ రోజు భారం ఈరోజు ప్రజల మీద పడుతుంది. వీళ్ళు చేస్తున్నటువంటి, ఆ రోజు చేసినటువంటి నిర్వాహకాలే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రజలకి శాపాలుగా మారినాయి అనటంలో వాస్తవం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోలార్ పవర్ కానీ, విండ్ పవర్ కానీ ఆ రోజు పీపీఎల్ అన్నింటినీ కూడా రద్దు చేసుకుని 10,000 మెగావాట్ల విద్యుత్తుని ఈ రాష్ట్రానికి రాకుండా చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు వీళ్ళు విద్యుత్ ఛార్జీలు పెంచారని చెప్పేసి తప్పుడు ప్రచారాలతో వీళ్ళు ధర్నాలు, ర్యాలీలు చేయటం సిగ్గుచేటని సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళు చేసినటువంటి ఈరోజు ప్రజలెవరూ కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంది. ప్రజల మీద ఏ విధంగా వాళ్ళు భారాలు మోపారో వాటన్నిటినీ కూడా తగ్గించడానికి ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు చేసినటువంటి తప్పుడు ఛార్జీలను తగ్గించి ఈరోజు విద్యుత్ ఛార్జీలు కూడా బిల్స్లో ప్రజలకు కనిపిస్తున్నాయి, తగ్గినాయో పెరిగినాయో అనేది. ఈరోజు ఆ విధంగా ప్రజల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వేదిక మీద తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా ఉన్నాం. మేమందరం కూడా ఈ ప్రెస్ మీట్కి హాజరై ఈరోజు మన తణుకులో ఉన్నటువంటి లేహం ఫుడ్ ప్రొడక్ట్స్కి సంబంధించి ఏదైతే ఇష్యూ ఉందో దాని మీద కూడా ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేది ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఆ రోజు చూస్తే ఇక్కడ ఆ పరిశ్రమని, ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వాడు ఎవరు? ఈరోజు అటువంటి దరిద్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి ఈరోజు వచ్చి ఇక్కడ ప్రగల్భాలు పలుకుతుంటే ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టినా ఇంకా అబద్ధాలు, అసత్యాలు మానినటువంటి పరిస్థితి లేదు. అదే అబద్ధాలు, అసత్యాలతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి మాజీ మంత్రి కారుమూరి. ఏ విధంగానూ కూడా ఆయనకి లేహం ఫుడ్స్ మీద పోరాడుతున్నాడు అని చెప్తున్నాడు. పోరాడే నైతిక హక్కు నీకు లేదు. అసలు ఆ దరిద్రాన్ని